ఉన్న ఊరు కన్నతల్లి. వివిధ వృత్తుల వారు ఆ కన్నతల్లి బిడ్డలు. మన పల్లెసీమల గొప్పతనాన్ని రమణీయంగా వర్ణించే దృశ్యమాలిక.
మేము తాటి ఈత చెట్లము, మీ అమ్మలాంటి తల్లులం. మీ క్షేమం కోరే, మీ ఆరోగ్యం కోరే ఈత తాటి చెట్లము, మీ క్షేమం కోరి ఈ పాట. అమ్మలా చెబుతున్నా గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న. తాటి ఈత చెట్లం మేము గౌడన్న ఓ గౌడన్న, కష్టమైన ఇష్టంతోనే కళ్ళు గీసె గౌడన్న, కష్టమైన ఇష్టంతోనే కళ్ళు గీసె గౌడన్న. అమ్మలా చెబుతున్నా గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న. తాటి చెట్లు మోకుతోనే ఎక్కుతారు గౌడన్న, ఈత చెట్లు నిచ్చెనతోనే ఎక్కుతారు గౌడన్న. మమ్ములను గీసే ముందు గౌడన్న ఓ గౌడన్న, ఎల్లమ్మ తల్లిని మొక్కు గౌడన్న ఓ గౌడన్న, ఎల్లమ్మ తల్లిని మొక్కు గౌడన్న ఓ గౌడన్న. అమ్మలా చెబుతున్నా గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న. మా రూపం చూడంగానే అందంగానే గౌడన్న, మా కళ్ళు ఎంతో మధురం తీయదనంతో గౌడన్న. మా తాటి ఈత కమ్మలతోనే గుడిసే గౌడన్న, నిరుపేదలకు నీడా ఇచ్చిన గుణమే గౌడన్న, నిరుపేదలకు నీడా ఇచ్చిన గుణమే గౌడన్న. అమ్మలా చెబుతున్నా గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న. మా జోలికి ఎవరైనా వస్తారంటే గౌడన్న, మా ఈత ముళ్ళులోనే విషముంది ఓ గౌడన్న. ప్రజల ఆరోగ్యానికి ఈత నీరు గౌడన్న, అందరి మేలు కోరే నీ జీవితమే గౌడన్న, అందరి మేలు కోరే నీ జీవితమే గౌడన్న. అమ్మలా చెబుతున్నా ఓ గౌడన్న ఓ గౌడన్న, అమ్మలా చెబుతున్నా గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న, మాతోని జరభద్రం గౌడన్న ఓ గౌడన్న.